Congress ప్రభుత్వం ఇండ్లు లేని నిరుపేదలకు తప్పకుండా ఇల్లు మంజూరు చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు యాదగిరి తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన బలహీన వర్గాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడినట్లు తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహేందర్ రెడ్డి, పలువురు నాయకులు పాల్గొన్నారు.
మన గవర్నమెంట్ ఇందిరమ్మ ఇళ్ళ పథకం తీసుకొచ్చింది. మన అందరి పేద ప్రజల కొరకు ఇందిరమ్మ ఇల్లు తీసుకొచ్చింది. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఇదివరకు ఎందరికి వచ్చినాయో అవే కాకుండా ఇప్పుడు కొత్తగా పెట్టుకునే వాళ్ళకు కూడా నిరంతరంగా ఎప్పటికి ఉంటుంది. గవర్నమెంట్ రూల్ ప్రకారం ఆరు వందల ఫీట్లు ఉండాలి, ప్లస్ ఖాళీ స్థలం ఉండాలి. ఉన్నవారికి ఎట్టి పరిస్థితుల్లో రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది. అందరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, అందరు ఇల్లు పొందవచ్చు, ఎవ్వరు బాధపడవలసిన అవసరం లేదు. అందరికీ చెందుతుంది. ఇది పేదవారి పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదలకు మేలు చేసే పార్టీ. కాబట్టి ఏ పేదవాళ్ళు కూడా ఇల్లు లేని వాళ్ళు ఎవ్వరు బాధపడవలసిన అవసరం లేదు. అందరికీ ఇల్లు వస్తాయి. ఖాళీ ప్లేస్ మాత్రం ఉంటే ఇప్పటికి కూడా దరఖాస్తులు పెట్టుకోవచ్చు, అందరికీ ఇల్లు వస్తాయి. కాలేదు అని ఎవ్వరు బాధపడవలసిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో అందరికీ కాని వాళ్ళకు కూడా రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అన్న ప్రకారం అందరికీ ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీ చేస్తారు. దాని గురించి బాధపడవలసిన అవసరం లేదు. మరి కొద్ది రోజుల్లోనే అందరికీ రుణమాఫీ చేస్తాడు, అంచెలు అంచెలుగా. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేనన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఒక్కొక్కటి అంచెలు అంచెలుగా చేస్తుండు. దాని గురించి బాధపడవలసిన అవసరం లేదు. నాకు కాలేదు నాకు కాలేదని మీరు బాధపడవలసిన అవసరం లేదు.